అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక బంగారం కొనేవారికి పన్ను అధికారులు నోటీసులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతీయులు పసిడి ప్రియులని మనందరికీ తెలిసిందే. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాల్లో ఉండేవారి వరకు అందరూ బంగారం కొనేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతుంటారు. ఇక వివాహాలు, శుభకార్యాలు, వేడుకలు లేనప్పుడు సైతం చాలామంది నిరంతరం గోల్డ్ కొనేవారే ఉంటారు. అయితే తెలియక చేసే కొన్ని తప్పులు వారిని సమస్యలోకి నెట్టేస్తున్నాయి. పన్ను అధికారులు నిర్దేశించిన నియమాలను పాటించకపోతే నోటీసులు అందుకునే ప్రమాదమైతే ఉంది. ఇక వాస్తవానికి బంగారం కొనుగోలుకు ఎలాంటి ప్రత్యేక పరిమితి నిబంధనలు లేనప్పటికీ నగదు ఉపయోగించి బంగారం కొనటంపై పరిమితులు ఉన్న సంగతి చాలామందికి తెలియదు. ఇక రూల్స్ ప్రకారం ఒక్క రోజులో వ్యక్తులు రెండు లక్షలు మాత్రమే బంగారం కొనుగోలుకు నగదు రూపంలో చెల్లించటానికి వీలు కల్పించబడింది. ఇక దీనికంటే విలువైన లావాదేవీ చేసినప్పుడు క్రెడిట్ లేదా డెబిట్ కార్డులు, ఆన్లైన్ చెల్లింపు విధానాలను ఉపయోగించాలని పన్ను చట్టాలు చెబుతున్నాయి. అలాగే షాపు యజమానులు సైతం ఎలాంటి అధిక విలువ కలిగిన నగదు చెల్లింపుల విషయంలో కస్టమర్ల వివరాలను సేకరించాల్సి ఉంటుంది. రెండు లక్షల కంటే విలువైన బంగారు ఆభరణాలను ఎవరైనా నగదు రూపంలో కొన్నప్పుడు వాటి వివరాలను నగల వ్యాపారులు ఆదాయ పన్ను అధికారులకు అందించాల్సి ఉంటుంది. వీటి ఆధారంగా అధికారులు సదరు వ్యక్తులకు నోటీసులు పంపి దర్యాప్తు చేసే అవకాశమైతే ఉంటుంది. ఇక ఈ క్రమంలో నగల వ్యాపారులు కస్టమర్లకు సంబంధించిన పాన్, ఆధార్ వంటి పత్రాల వివరాలను సేకరించడం తప్పనిసరి. తద్వారా అధికారులు దర్యాప్తుకు వచ్చినప్పుడు వ్యాపారులు సైతం చిక్కుల్లో పడకుండా ఉంటారు. దర్యాప్తు సమయంలో నిబంధనలు పాటించినట్లు తేలితే వ్యాపారులపై పన్ను శాఖ జరిమానా కూడా విధిస్తుంది. అందుకే డబ్బుతో రెండు లక్షల కంటే ఎక్కువ విలువైన బంగారాన్ని కొనుగోలు చేయకపోవటం ఉత్తమం. ఇలాంటి సమయంలో డిజిటల్ చెల్లింపు విధానాలను వ్యక్తులు ఉపయోగించటం సమస్యలను తగ్గిస్తుంది.